హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ రూపాని. దసరాకి చేసుకునే అనేక పిండి వంటల్లో ఈ రవ్వ లడ్డు ఒకటండి. ఇది చాలా జ్యూసీగా, టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈ వీడియోలో నేను చాలా క్విక్గా ఎలా తయారు చేయాలో చూపించాను, చూసేయండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నేను ఆవు నెయ్యి తీసుకుంటున్నాను, మీకు నచ్చకపోతే గేదె నెయ్యి కూడా వాడుకోవచ్చు. తర్వాత పావు కప్పు జీడిపప్పు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వస్తుందండి, అంతవరకు వేయించుకోవాలి. ఇలా అన్ని కలర్ చేంజ్ అయిన తర్వాత నెయ్యి రాకుండా జీడిపప్పు మాత్రమే వేరొక ప్లేట్లో తీసుకోవాలి. ఇది మనం పక్కన పెట్టేసుకొని ఇదే నేతిలో మనము 3 కప్పుల వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. సూజీ అంటాం కదండి, అది వేసుకోవాలి. సూజీ వేసిన తర్వాత మనకి అడుగు పట్టేస్తూ ఉంటుంది, త్వరగా అడుగు పడుతుందండి. కాబట్టి దగ్గరుండి అన్ని వైపులా తిప్పుతూ ఈ రవ్వ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఏ మాత్రము అడుగు పట్టినా లడ్డు టేస్ట్ అనేది కంప్లీట్గా మారిపోతుందండి. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని జాగ్రత్తగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వేడి వేడి రవ్వని వేరొక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు కప్పు రవ్వకి పావు కప్పు కొబ్బరి కూర చొప్పున కప్పున్నర కొబ్బరి కూర వేస్తున్నానండి. ఇది నేను మిక్సీ పట్టాను, ఎండు కొబ్బరి అనమాట. అలాగే సేమ్ క్వాంటిటీలో అంటే కప్పున్నర షుగర్ వేస్తున్నాను. షుగర్ కరగదేమని టెన్షన్ ఏం అవసరం లేదండి. వేడి వేడి రవ్వ కాబట్టి షుగర్ మనకి ఆల్మోస్ట్ కరిగిపోతుంది. ఒకవేళ ఏమన్నా మిగిలినా మనం వేడి పాలు వేసి లడ్డూలు చుడతాం కాబట్టి ఆ కాస్త షుగర్ కూడా కరిగిపోతుంది. సో షుగర్ అంతా వేసిన తర్వాత ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం దీంట్లో 1 టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లో నులువెచ్చలుగా ఉన్న కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుంటే మనకి కన్సిస్టెన్సీ అనేది అర్థమవుతుంది. లడ్డు చుట్టానికి వచ్చే వరకు మనం పాలు వేసుకోవాలి. కొంచెం మనకి జ్యూసీగా ఉండాలి, అంటే మనకి ముద్దగా ఉండాలి. ముద్దగా ఉంటే ఏంటంటే పాలు కాసేపు అయినాక రవ్వ పీల్చేస్తుందండి. అప్పుడు మనకి లడ్డు చుట్టడానికి కరెక్ట్గా ఉంటుంది. నేనైతే ఒక కప్పు వేసాను, నాకు ఇంకా పాలు సరిపోలేదు, ఇంకొంచెం వేసాను. అంటే దాదాపు 2 కప్పుల వరకు పాలు పడుతున్నాయి నాకు. ఇంకా పొడిగానే ఉంది, ఇంకొంచెం ముద్దగా ఉండాలి కాబట్టి ఇంకొంచెం పాలు వేస్తున్నాను. సో టోటల్గా నేను 2 కప్స్ మిల్క్ అయితే వేసాను.
ఇది ఇలా ముద్దగా ఉంటే ఏంటంటే మనకి కాసేపు అయినాక రవ్వ అనేది పాలు బాగా పీల్చుకుంటుంది కాబట్టి కరెక్ట్గా కలిపేశాను. ఇప్పుడు ఇలా అద్దేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటే చక్కగా మనకి రవ్వ అంతా కూడా పాలను పీల్చేసుకొని, చూసారు కదా, ఇలా 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి మీకు. పొడి పొడిగా కనిపిస్తుంది కదా మీకు. సో పాలంతా కూడా రవ్వ పీల్చేసుకుందనమాట. ఇప్పుడు మనకి అనుకుగా ముద్ద కట్టడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీతో సరిపోతుందన్నమాట. ఇప్పుడు లడ్డు ఎంత సైజ్ అయితే కావాలో అంత రవ్వను తీసుకొని గట్టిగా ఒత్తుతూ, అంతేకాకుండా ఒక జీడిపప్పు అలా పెట్టుకుంటే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, జ్యూసీగా కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఇలా మొత్తం రవ్వ మనకి సైజుని బట్టి ఎంత సైజు కావాలో అంత సైజు రవ్వ తీసుకొని ఒక జీడిపప్పు వేసుకొని అన్నీ కూడా లడ్డూలు చుట్టుకోవాలి. నాకు వచ్చేసి అర కేజీ రవ్వకి 30 లడ్డూల దాకా వచ్చాయండి. అంటే మనం తీసుకున్న సైజుని బట్టి లడ్డులు రెడీ అవుతాయి అన్నమాట. నాకైతే 30 వచ్చాయి. చేసేటప్పుడు 2-3 మా పిల్లలు లాగిచ్చేశారు. సో అంతేనండి, ఇంత టేస్టీగా జ్యూసీగా ఉండే రవ్వ లడ్డులు అయితే రెడీ అయిపోయాయి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మరొక రెసిపీతో మళ్ళీ ఉంటా. బాయ్.